చెప్పుకోవడం కోసం వాళ్ళు ఏం చేయట్లేదని చెప్తారు. అది నడుస్తూ ఉంటుంది.
హ్మ్. ఎన్నికల దగ్గరలో లాస్ట్‌కి ఏడు, ఎనిమిది తేదీల్లో తీసుకురావడం వెనక ఏమన్నా వ్యూహం ఉందా మోడీని ఏపీకి?
ఆయనే టైం ఇవ్వలేదు. ఇప్పటిదాకా అక్కడ మూడు దశలు జరుగుతూ వచ్చినాయి కదా. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ జరుగుంటే కనుక ఎక్కువ టైం ఇచ్చి ఉండేవాడేమో.
హ్మ్.
ఇన్ని దఫాలు ఎలక్షన్ అయ్యేటప్పటికి ఇప్పుడు ఈ లోపుది అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఏది నా మూడు దశలు అయిపోయినాయి. ఇప్పుడు ఇది నాలుగో దశ ఎన్నికలు కదా.
హ్మ్. అవును. నాలుగో దశ ఎన్నికలు మనయి.
ఈ నాలుగో దశ ఎన్నికల్లో ఎన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి, మళ్ళీ అన్ని రాష్ట్రాలు తిరగాలి ఈయన.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని టైం తక్కువ ఉంది ఆయనతో.
హ్మ్.
అలవార కేంద్ర మంత్రులు వచ్చారు కదా, రాజ్నాథ్ సింగ్ వచ్చా, పీయూష్ గోయల్ వచ్చా, నిర్మలా సీతారామన్ వచ్చా, నితిన్ గడ్కరీ వచ్చా, అందరూ వచ్చారు కదా అంతమంది.
హ్మ్. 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 పొత్తు పెట్టుకున్న ఇన్ని రోజులు మోడీ కూటమి తరపున మాట్లాడలేదు అన్నారు. తాజాగా ఈ మాట్లాడిన వ్యాఖ్య ఏమన్నా బూస్ట్ ఇచ్చేదేనా? బి టీడీ
చిలకలూరుపేటలోనే మాట్లాడాడు కదా కూటమి తరపున, ఇప్పుడు కూడా మాట్లాడతాడు.
హ్మ్. అంటే అది ఒక్క ప్రచారమే తప్ప తర్వాత ఏం తిరిగింది లేదు బాబు గారితో సభలు లేవు.
ఏ దీంట్లో నేరేటివ్ క్రియేషన్ ఉంటుందండి. ఇప్పుడు తెలివిగా ఏం చేస్తుందంటే వైసీపీ మోడీ మాట్లాడుతున్నప్పుడే jagan గురించి ఏమనలేదు చూసారా, లేకపోతే ఇంకో టాపిక్ రేజ్ చేస్తే దాంతో టీడీపీ వాడు డిఫెన్స్లో పడిపోయి కదా వీళ్ళు తిట్టిన వీళ్ళు మన వీళ్ళు అంటే వైసీపీ వాళ్ళు ఏం కోరుకున్నారో అంటే నిజంగా వాళ్ళు తిట్టించుకోవాలనుకున్నారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
వాళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారు, ముందే చూసారా మా jagan ఏమనలేదు, ఊరికనే జస్ట్ పై పైన అనేసి వెళ్ళిపోయాడు అనగానే వీళ్ళు వీళ్ళకేంటి ఫస్ట్ నుంచే మోడీ మీద ద్వేషం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం కోరుకుంటారు, jagan chandrababuని తిట్టినట్టు తిట్టాలని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా తిట్టలేదు కాబట్టి వీళ్ళు అనుకున్నట్టే మోడీ ఉన్నాడని వీళ్ళు కూడా ప్రిపేర్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఈ సైకలాజికల్గా ప్రిపేర్ అయ్యాక వీళ్ళు ఇంకా మోడీ చెప్పిన మంచి పాయింట్స్ ఏం చెప్తారు ఇక్కడ?
అదే కదా! హ్మ్. అవును.
వీళ్ళకి ఏం కావాలంటే రేపు పొద్దున మోడీ వచ్చేసేసి jagan అనేటువంటి వాడు రాక్షసుడు, ఆడి రాష్ట్రంలో ఉంటే చాలా ప్రమాదం అని తరిమేయండి మీరు అందరూ కలిసి, నేను వెనకాల ఉన్నాను మీకు, ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఇట్లాంటి రౌడీ రాజ్యాన్ని అంతం చేశాడు, అట్లాగే ఇక్కడ చంద్రబాబు అంతం చేయడానికి సిద్ధమయ్యాడని చెప్పాలి.
హ్మ్. అదే కదా!
అప్పుడు సాటిస్ఫాక్షన్ వాళ్ళకి. అది అంటాడో లేదో చూడాలి.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి.